హలో అండి, welcome to Hanvik Vlogs. Today's recipe వచ్చేసి కొబ్బరి లడ్డు అండి. సేమ్ యాజ్ టీ షాప్లో ఎలా ఉన్నాయో అలానే ఉంటాయండి. హెల్తీగా ఎలా చేయాలి వీడియోలో చూసేయండి. ఇవి బెల్లంతో చేస్తాం కాబట్టి చాలా హెల్తీ అండి. ఇవి డైలీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు డైలీ ఒక్క లడ్డు తింటే చాలండి. ఇది చాలా హెల్తీ, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూడండి. దీనికోసమని నేను ఇక్కడ ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. కొబ్బరికాయ తీసి దాంట్లో వాటర్ తీసేసి ఆ కొబ్బరి చిప్పలను సన్నగా కట్ చేసుకొని తురుముకున్నాను. ఇక్కడ మీరు తురుముకోండి. తురుముకుంటే ఏంటంటే వాటర్ ఎక్కువ ఉండవు. సో తురుముకోవటానికి ట్రై చేయండి. లేదంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో అయినా పట్టుకోవచ్చు. సో తురుముకుంటే నాకు ఇక్కడ 1 కొబ్బరికాయకి నాకైతే 3 కప్స్ అయిందండి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో ఆ కప్పుతోటి 3 కప్స్ కొబ్బరి తురుము అయితే అయ్యింది. సో ఆ కొబ్బరి తురుముని కళాయిలో వేసి ప్యాన్లో వేసుకొని, అది వాటర్ ఉంటాయి కదా, వాటర్ కొబ్బరిలో వాటర్ ఉంటాయి కదా, దానిలో వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి వేపుకోండి మంచిగా. వాటర్ ఏమీ ఉండకూడదు. ఆ వాటర్ మొత్తం డ్రై అయిన తర్వాత ఆ కొబ్బరిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్స్ బెల్లం తీసుకోండి. ఇక్కడ నాకు 3 కప్స్ కొబ్బరి అయింది కాబట్టి 2 కప్స్ సరిపోతుందండి. బెల్లం పర్ఫెక్ట్గా వస్తుంది మంచిగా. అదే కప్పుతోటి హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని అయితే మంచిగా పాకం పట్టుకోండి. ముదురు పాకం రావాలండి బెల్లం అన్నది. సో మంచిగా కరిగించుకోండి. ఫస్ట్ కరిగించుకొని దాన్ని అయితే వడకట్టుకోండి. వడకట్టుకుంటే ఏంటంటే దాంట్లో చిన్న చిన్న ఇసుక లేదా ఏదైనా నలకలు ఉంటే పోతాయండి. జస్ట్ బెల్లం కరిగిన తర్వాత వడకట్టుకొని దాన్ని అయితే మంచిగా పాకం రానివ్వండి. ముదురు పాకం రావాలండి, గుర్తుపెట్టుకోండి. సో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. 3 or 4 table spoon నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకొని థిక్గా వచ్చేటట్టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని రెడీ చేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కొన్ని వాటర్ తీసుకొని అలా కొంచెం దాంట్లో వేస్తే చూడండి థిక్గా రావాలండి. టక్కని సౌండ్ రావాలి, తగలాలి. అలా తగిలితేనే మనకి పర్ఫెక్ట్గా ముదురు పాకం వచ్చినట్టు. ముదురు పాకమే రావాలండి, అప్పుడే టేస్టీగా బాగుంటాయి కొబ్బరి లడ్డూలు. లేపాకం వస్తే ఏంటంటే బాగోదు అసలు. మంచిగా ముదురు పాకం రావాలి, ముదురు పాకం వస్తేనే బాగుంటుంది. సో ముదురు పాకం వచ్చిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుమునైతే బెల్లంలోకి యాడ్ చేసుకొని మంచిగా మొత్తాన్ని కలుపుకోండి. పర్ఫెక్ట్గా సరిపోతుందండి. 3 కప్స్ కొబ్బరి తురుముకి 2 కప్స్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో వేసుకున్న తర్వాత కలుపుకొని ఇప్పుడు బెల్లం అది డ్రైనెస్ ఉంటుంది కదా, అది మొత్తం కరిగిపోవాలండి. మంచిగా డ్రైగా రావాలి. ఆ బెల్లంలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా మొత్తం పోవాలండి. పోయి మంచిగా డ్రై అవ్వాలి మనకి. ఆ డ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే ఆ వాటర్ అన్నీ పోతాయండి. వాటర్ మొత్తం వినిగిపోతాయి. వినిగిపోయిన తర్వాత మంచిగా మనకి డ్రై అవుతుంది.
చూడండి, అలా కలుపుకుంటూ ఉండండి. కొంచెం సేపటికి అదంతా గట్టి పడుతుంది. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. సేమ్ యాజ్ టీజ్గా షాప్లో ఎలా ఉన్నాయో అలానే వస్తాయి. సో అలా డ్రై అయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి గీ రాసుకోండి. గీ రాసుకొని అది మొత్తం దాంట్లోకి స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని అలా అనుకోండి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అది కొంచెం ఆరిన తర్వాత మంచిగా ఉండలు చేసుకోండి. నెయ్యి రాయకపోతే ఏమవుతుందంటే ప్లేట్కి అతుక్కుపోతుందండి, రాదు మనం ఉండలు చేసుకోవటానికి. అందుకని చెప్పి ప్లేట్కి ముందుగా నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఆరిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఇవి ఆరిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్గా ఉంటాయి మంచిగా. సో అలా ఉండలు చేసుకోండి. అంతే అండి, సింపుల్గా హెల్తీగా ఉండే కొబ్బరి లడ్డు అయితే మనకి రెడీ అయిపోతుంది. చాలా హెల్తీ అండి ఇది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. Thank you for watching.